Hello everyone, welcome back to my channel. ఈ రోజున మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా లేదంటే ఈవినింగ్ స్నాక్, నైట్ డిన్నర్కి దేనికైనా డేలో ఎప్పుడు తీసుకున్నా చాలా చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు రవ్వను తీసుకున్నాను. సుజీ రవ్వ అండి, ఉప్మా తీసుకుంటాం కదా ఆ రవ్వే. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళని వేసుకొని రవ్వని మొత్తం అంతా బాగా కలిపేసుకొని దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి, మూత పెట్టేసి. అలాగే ఈలోపైతే ఒక బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాను ముందుగానే. ఆ బంగాళదుంప పైన ఉన్న పొట్టుని తీసేసి ఈ విధంగా ఏదైనా మ్యాష్ ఉంటే బాగా మ్యాష్ చేసేయండి, లేదంటే సన్నగా తురిమేసుకోండి, లమ్స్ ఏమీ లేకుండా. ఇలా కంప్లీట్గా మ్యాష్ చేసేసిన తర్వాత ముందుగా మనం రవ్వను నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వను తెచ్చేసి ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం ఈ బంగాళదుంప రవ్వ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, మొత్తం ఇలా ఏమీ లమ్స్ ఏమీ లేకుండా బాగా కలిపేసుకోండి. అలాగే ఇందులో ఒక పావు స్పూన్ వరకు కలోంజీ సీడ్స్, అలాగే ఒక పావు స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, నెక్స్ట్ అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు వామును వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ను వేసుకోండి. వేసుకున్నాక సన్నగా కోసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఒక పావు కప్పు నుంచి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఒకవేళ కాస్త లూజ్గా అనిపిస్తే గోధుమ పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ రెగ్యులర్గా మనం పూరీకి కానీ చపాతీకి కానీ పిండి ఎలా కలిపేసుకుంటామో అదే విధంగా కాస్త గట్టిగా వచ్చేంత వరకు స్మూత్గా కలిపేసుకోండి పిండిని. వేరుగా మనం బయట నుంచి ఇంకా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం కొంచెం పిండిని వేసుకొని ఈ విధంగా పిండిని కలిపేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయండి. 10 నిమిషాల తర్వాత చూస్తే పిండి బాగా నాని ఉంటుంది. ఇలా నాని ఉన్న పిండిని మరొక్కసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం సైజ్ బాల్స్ లాగా రెడీ చేసేసి పొడిపిండి జల్లుకుంటూ రెగ్యులర్గా పూరి మనం ఎలాగైతే రోల్ చేసుకుంటామో చపాతీ కర్రతో అదే విధంగా పూరిని రోల్ చేసుకోండి. సో మరీ మందంగా ఉండకూడదు, అలానే మరీ పలచగా ఉండకూడదు. మీడియంగా నేను చూపించే విధంగా అయితే కనుక రోల్ చేసుకోండి. ఒకవేళ ఇంత పర్ఫెక్ట్గా రౌండ్గా రావట్లేదు అనుకుంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకొని షార్ప్గా ఉండేది ప్రెస్ చేస్తే చుట్టూ ఎడ్జెస్ తీసేస్తే రౌండ్గా వస్తుంది. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడి వేడిగా ఉన్నప్పుడే మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీలు వేసేసి ఫ్రై చేసుకుంటే బెలూన్స్లా భలే పొంగుతూ ఉంటాయండి. వేసిన ప్రతి పూరి కూడా చాలా బాగా పొంగుతుంది. నెక్స్ట్ అయితే దీనికి వేరుగా ఏమీ చట్నీస్ కూడా అవసరం ఉండదండి. ఇలాగా మసాలా పూరీలా భలే రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే ట్రై చేసినాక రెసిపీ కూడా ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. నైట్ డిన్నర్కైనా చాలా లైట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా అసలు చెప్పనక్కర్లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే దీన్ని ఏంటంటే పెరుగుతో అయితే నేను సర్వ్ చేసుకున్నాను. యాక్చువల్లీ అవసరం లేదు, కానీ పెరుగుతో తింటే నాకు చాలా ఇష్టం పర్సనల్గా. ఇలా ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please do subscribe.